నమస్తే అండి, నా పేరు రిజ్వాన్ అండి. నేను విజయవాడ వాస్తవ్యుడిని.
హాయ్, నా పేరు నాగేశ్వరరావు. నేను ఇక్కడ స్థానికంగా ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే స్థిరపడి ఉన్నాను.
నమస్కారం అండి, నా పేరు రవికిరణ్. నేను ఇక్కడ పది సంవత్సరాల నుంచి ఉంటున్న విజయవాడలో.
ఉండేది. నా పేరు జనార్దన్ రెడ్డి. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉంటున్నాను.
బిరిదిగడ్డ శేషగిరి. నేను పుట్టి పెరిగింది విజయవాడలోనే.
గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మేము ట్రాఫిక్ కి బాగా ఇబ్బంది పడేవాళ్ళం. విజయవాడ టూ టౌన్ నుంచి వన్ టౌన్ వైపు కానీ హైదరాబాద్ వెళ్ళడానికి కానీ చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. పండగలు పబ్బాలు వచ్చినప్పుడు, దుర్గగుడి మహోత్సవాలు, భవానీ దీక్షలు జరిగినప్పుడు రాకపోకలు ఇటువైపు రావాలి అన్న విజయవాడ టూ టౌన్ నుంచి కానీ వేరే ఊర్ల నుంచి కానీ వైజాగ్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ విజయవాడ హైదరాబాద్ కనెక్టివిటీ చేయాలంటే ట్రాఫిక్ ఇబ్బందులకు ఎదుర్కొనే వాళ్ళం. ఒక్కొక్కసారి బస్సు రూట్లని కూడా నెలల కొద్ది ఆపేసేవాళ్ళు.
మన విజయవాడ నుంచి ఏలూరు వెళ్ళే వైపు కానీ రాజమండ్రి వెళ్ళే వైపు కానీ అసలు రోడ్లు సరిగ్గా చె- చెత్తగా ఉండేవి. అలాంటిది ట్రాఫిక్ ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలానే కూడా రామవరప్పాడు రింగ్ దగ్గర ఎన్ని యాక్సిడెంట్ జరిగినాయో మాకు తెలుసు.
సిటీలోకి వచ్చి ఇక్కడ ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోయి అది ప్రతి పరంగా అంటే ఒక two hours three hours loss అయిపోయేవాళ్ళం.
ఆ, మామూలుగా ట్రాఫిక్ సమస్య చూసుకుంటే ఇంతకు ముందు ఒక త్రీ ఇయర్స్ ముందు చాలా ఇబ్బందికరంగా ఉండేది. మాది వచ్చేసి ఆ, గుంటూరు డిస్ట్రిక్ట్స్లో వ్యవసాయ నిమిత్తం కూడా అటు ఇటు వెళ్ళి వస్తూ ఉంటాము. కానీ ఈ ఇప్పుడు ఈ ఫ్లైఓవర్స్ వేయడం వల్ల ఇటు గుంటూరు టు వైజాగ్ చేయడం వల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. ట్రాఫిక్ సమస్య తగ్గింది. ప్లస్ ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఇండస్ట్రియల్ వ్యవహారంగా వ్యాపారస్తులకు కానీ ఏదైనా కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. దీనివల్ల యాక్సిడెంట్లు తగ్గినాయి, ప్లస్ ట్రాఫిక్ సమస్య టైం సేవ్ అవుతుంది. దీనివల్ల కూడా చాలా ఉపయోగకరంగా ఉంది.
ఈ గుంటూరు తెనాలి హైవేలు పడిన తర్వాత, ఫ్లైఓవర్లు పడిన తర్వాత ప్రయాణం బాగా సులభంగా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ప్యాసింజర్లకు కానీ ఇబ్బంది లేకుండా జరుగుతుంది. ఒక బస్సు కాదు, ఆటో కాదు, కారు కాదు, డ్రైవింగ్ ఏదైనా సులభతరంగా వెళ్ళేదానికి హైవేలు బాగా ఉపయోగపడుతున్నాయి. ముందు ముందు ఇంకా విజయవాడ అభివృద్ధి చెందడానికి ఈ హైవేలు బాగా ఉపయోగపడతాయి.
అలాంటిది మంగళగిరి దగ్గర ఫ్లైఓవర్ వేయడం వల్ల, చుట్టూ తిరిగి రావడం వల్ల లారీలని ఇలా ఇబ్బంది లేకుండా బాగా బాగా నడుస్తున్నారు ప్రెసెంట్ అంతా.
వెనక నుంచి చూస్తున్నారు కదా, N H sixty five Kanakadurga flyover అన్నమాట. ఇప్పుడు విజయవాడకి ఈ హైవే పట్ల యూజెస్ ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతం వారు హాస్పిటాలిటీ కానీ, బిజినెస్ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, క్యాపిటల్ రీజన్ పరంగా కానీ, ట్రాఫిక్ పరంగా కానీ, అండ్ కొన్ని మేజర్ వర్క్స్ మీద ఒక్కొక్కసారి సిటీని టచ్ చేయకుండా బయట నుంచి ఇటు నుంచి ఇటు ఇటు వెళ్ళటానికి కూడా బాగుంటది.
ఫ్లైఓవర్ రావడం వల్ల మాకు చాలా మేలు జరుగుతుందండి. కాలం టైం చాలా వాల్యుబుల్ అయినది. ఆ సమయాన్ని మనం ఈ ఫ్లైఓవర్ కట్టడం వల్ల మేము చాలా వరకు ఉపయోగించుకోగలుగుతున్నాము. ఒకటి ట్రాఫిక్ ఇబ్బందుల్ని కూడా మనం చాలా వరకు దూరం అయినాయి. టైంకి ఆఫీసులకి వెళ్ళగలుగుతున్నాం, స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళగలుగుతున్నాము. ఈ ఫ్లైఓవర్ రావడం వల్ల వ్యాపారమే కాదు, అన్ని రకాలుగా కూడా మేము అభివృద్ధి బాటలో ఉన్నాము. ఇలాంటి ఫ్లైఓవర్లు విజయవాడకి మరికొన్ని వచ్చినాయి కూడాను, ఈ చుట్టుపక్కల కూడాను.
దీనివల్ల మనకి సమయం ఆదా అవడంతో పాటు ప్రయాణం కూడా సులభవంతంగా, సురక్షితంగా జరుగుతుందండి.
ఇది ఒక అద్భుతం అనే చెప్పుకోవాలి మా విజయవాడ వాసులందరికీ.
ఇది చేసినందుకు సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ముందుకొచ్చి మనకి ఫ్లైఓవర్ని విజయవాడకి అందించినందుకు నితిన్ గడ్కరీ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకున్నాము. ఆ రోజు ఆయన వచ్చి మాకు ఈ ఫ్లైఓవర్ జాతికి అంకితం చేయడం కూడా మాకు చాలా సంతోషం వేసింది.
ముఖ్యంగా మోడీ గారికి ఇలా మంచి హైవే వ్యవస్థను తీసుకొచ్చినందుకు మోడీ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి నిజంగా చాలా చాలా thanks చెప్తున్నాం.
సో మాకు ఇది శాంక్షన్ చేసిన సెంట్రల్ గవర్నమెంట్ వారికి మరియు నరేంద్ర మోడీ గారికి, మన ప్రైమ్ మినిస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.